హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎర్రవరం కోడల్ని. ఆఫ్టర్ 2 మంత్స్ తర్వాత నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియోకి ఒక స్పెషల్ ఉందండోయ్. అదేంటంటే మన ఎర్రవరం గ్రామంలో శ్రీ శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి జాతర మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. ఈ వీడియో అయితే లాస్ట్ ఇయర్ది. ఈ వీడియో తీసుకునేసరికి నేను ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు. ఈ ఇయర్ షష్ఠికి అయితే నేను పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. టెంపుల్కి వెళ్ళడానికి ఎంట్రీ అయితే ఇలా పెట్టారు, చాలా బాగుంది కదండి. తమ్నైల్కి అయితే ఒక పిక్ తీసుకుంటున్నాను. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్ ఎర్రవరం గ్రామంలో ఏటిగట్టున ఉంటుంది. ఇదైతే మా ఇంటి దగ్గరలోనే. సో అందుకనే నేను ముందు రోజు నైట్ జస్ట్ లైటింగ్ ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి షూట్ చేస్తున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు గుడి పూజారి గారు తీసుకోమ్మా బాగా తీసుకో అని చెప్పేసి అంటున్నారు నేను వీడియో షూట్ చేస్తుంటే. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మొకారి వెందం చూసే కొలిది చూడాలనిపిస్తుంది. పిల్లలు పుట్టినోళ్ళు కానీ వేరే ఎవరైనా ఏదైనా కోరికలు ఉన్న వాళ్ళు, పెళ్లి కానోళ్ళు ఇలాంటివి ఇన్ని వారాలను చేసి మొక్కు తీర్చుకుంటే ఇక్కడ అనుకున్నదనేది జరుగుతుందని నమ్మకం. ఈ షష్ఠి రోజున ఎవరైతే పిల్లలు పుట్టకుండా ఉంటారో వాళ్ళు ఇలా నాగుల చీరలు కట్టుకుని వచ్చి ఆ నైట్ అంతా అక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగే వెళ్తారు. ఇక్కడ పుట్టుకు కూడా చాలా విశిష్టత ఉందండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాము రూపంలో తిరిగేవారని కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటూ ఉంటారు. నేను చూస్తుండగా అయితే నాకు ఎప్పుడూ కనిపించలేదు, కానీ చాలా మందికి అయితే కనిపించారంట. నాగుల చవితి నాడు, పున్నం చవితి నాడు వాళ్ళ పుట్లో పాలు పోసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చి పాలు గుడ్లు అయితే పోసుకుంటారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పూజలు అయితే జరుగుతాయి పుట్ట దగ్గర. ఎవ్రీ ఇయర్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే చాలా చక్కగా లైటింగ్స్ తో టెంపుల్ ఇరువైపులా మొత్తం అంతా కూడా లైటింగ్స్ తో అలంకరిస్తారు. ఇక నైట్ టైం టెంపుల్ ఎలా ఉందో మీరు చూసారు లైటింగ్స్ తో. మార్నింగ్ టెంపుల్ ఎలా ఉందో చూసేయండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగే 3 o'clock నుంచి పూజలు అయితే స్టార్ట్ అవుతాయి. నైట్ వరకు పూజలు అయితే జరుగుతాయి. వచ్చే వాళ్ళందరూ షష్ఠి రోజున వచ్చి చేయించుకోవచ్చు ఇక్కడ పూజలు. ఈ వీడియో అయితే మా ఇంటి పైనుంచి నేను షూట్ చేస్తున్నాను. ఏమండోయ్, మీకు చెప్పడం ఒకటి మర్చిపోయాను. అదేంటంటారా? ఏమండోయ్, మీకు ఒకటి చెప్పాలి. అదేంటంటే ఇక్కడ మార్నింగ్ టైంలో ఓన్లీ పూజలే జరుగుతాయండి. ఈవినింగ్ నుంచి జాతర మహోత్సవం అంతా స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ టైంలో అయితే కిష్టవరం గ్రామంలో జరుగుతుంది. అక్కడికి వెళ్ళి ఇక్కడికి వస్తారు చాలా మంది. మార్నింగ్ ఎలా స్టేజ్ అరేంజ్ చేయడం, ప్రోగ్రామ్ కి సంబంధించినవి అన్ని ఇలా అరేంజ్ చేస్తారు. ఇప్పుడు వచ్చి సరిగ్గా టైం 6:30 అయితే అయింది. ఇంకా 6:30 అయిందంటే చాలు మా అమ్మాయి అప్పుడే స్టార్ట్ చేసింది. ఇంకా వాళ్ళు షాప్సే పెట్టలేదు. అమ్మ నాకు అది కొని ఇది కొని అంటుంది. ముందుగా చెప్పేస్తుంది ఏమేం కొనాలనేది, మొత్తం తిరిగి చూసేస్తుంది. ఇక బొమ్మల కొట్లు అయితే ఇంకా తీయలేదు, కానీ ఏవో స్టిక్కరింగ్స్ అటువంటివన్నీ తీశారు. ఈ బరక వేసిందేమో మా ఇల్లు. మొత్తం అక్కడి నుంచి అలా అక్కడక్కడ కొట్లు పెడుతూ ఇప్పుడిప్పుడే సదురుతూ ఉన్నారు.
అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది. బాగా జనం రష్ అయిన తర్వాత మన వల్ల కాదు, ఒకవేళ నేను వీడియో తీసిన ఫోన్ ఎవరైనా పట్టుకుపోతారేమో అని భయం వేసి ముందుగా వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఖాళీగా ఉన్నది ఏం చూపిస్తావమ్మా అంటారేమో, ఇంకా టెంపుల్ అది చూపిద్దాం, నైట్ టైము స్టార్ట్ అవ్వక ముందు ఎలా ఉందో, స్టార్ట్ అయిన తర్వాత ఎలా ఉందో మొత్తం అయితే వీడియో చూపిస్తాను. కంటిన్యూగా అయితే చూడండి, don't miss it. ఇప్పుడైతే ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చాము. ఇక్కడైతే రంగుల రాటం ఒకటి, పిల్లలు జారుతారు కదా, దీన్ని ఏమో అయితే నాకు తెలియదు, ఎప్పటి నుంచో డౌట్. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేయండి. మాకు పక్కన ఉన్న గ్రౌండ్ లో అయితే పెట్టారు, టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్న గ్రౌండ్ లో అయితే పెట్టారు. జంపింగ్ ఒకటి, రంగుల రాటం ఒకటి, పిల్లలు జారుతున్నారు కదా, సో అదొకటి పెట్టారు. ప్రజెంట్ రంగుల రాటం అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, పెద్దగా జనం లేరని. మా అమ్మాయి ఊగడానికి మంచి ఎగ్జైట్మెంట్ గా ఉంది. వీళ్ళందరూ మా అమ్మాయి ఫ్రెండ్స్ హాయ్ అని చెప్పేసి అంటున్నారు. నాకైతే ఏదో ఒక కళ్యాణ మండపంలోకి వెళ్ళినట్టుంది, గ్రీనరీగా లైటింగ్స్ తో ఎగ్జాక్ట్ గా చాలా బాగుంది. మరి ఎర్రవరం గ్రామంలో జాతర అంటే ఆ మాత్రం ఉంటుందండి. ఒక 2 మినిట్స్ ముందు చూపించిన వీడియోలో అక్కడక్కడ షాప్స్ పెడుతున్నారు. ఇప్పుడు చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం షాప్సే. ఇలాంటి జాతరకు వచ్చినప్పుడు పిల్లలు, పిల్లల తల్లులు ఒకటి మర్చిపోతారు. అదేంటో గానీ అవసరం ఉన్నది లేనిది ఏది చూసినా కొనేయాలనిపిస్తుంది. తీర్థానికి వచ్చామంటే ఏదో ఒకటి కొని పట్టుకెళ్ళందే ఎవరికీ సాటిస్ఫాక్షన్ ఉండదు. నేను కూడా చాలా షాపింగ్ చేశాను. ఏం కొన్నాననేది వీడియో లాస్ట్ లో చూపిస్తాను. ఇక్కడ ఈ చిన్న పాప కూడా సేల్స్ చేసేస్తుంది. ఇక ఎంటర్ అయ్యారండి మన కమిటీ కుర్రాళ్ళు. ఒకళ్ళు ఒకరు విడిపోకుండా ట్రైన్లా పట్టుకుని బోర్లు ఊత్తూ మొత్తం తీర్థంలో తిరుగుతూనే ఉన్నారు. ఏదో అనుకుంటాం కానీ తీర్థంలో ఈ కమిటీ కుర్రాళ్ళు లేనిది ఏ సందడి ఉండదు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం జనమే. రోడ్డు మొత్తం ఒక మనిషి నుంచి ఇంకో మనిషి తోచుకుని నడవలసినంత జనం అయితే ఉన్నారు ఇక్కడ. నేను కింద మీద పడి పాట్లు పడుతున్నానని మా వారైతే పైకి తీసుకొచ్చారు. పైనుంచి అయితే షూట్ చేస్తున్నాను. పైకంటే ఎక్కడికో కాదండి, మేడ మీద నుంచి షూట్ చేస్తున్నాను. వామ్మో, ఇంత జనాభా ఉన్నారా అనేంతలా ఉన్నారు ఇక్కడ. ఊళ్ళో జాతర మహోత్సవం అనేది అందరూ కలిపి జరుపుకునేది మూల ఇంకా లైటింగులతో, బాణాసంచారాలతో, ఎగ్జిబిషన్తో ధూమ్ ధామ్ చేస్తారు. మరి మా ఊరి స్పెషాలిటీ ఏంటంటే ఈ జాతర మహోత్సవానికి ఈ ఎర్రవరంలో జరిగే శ్రీ శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జాతర మహోత్సవానికి కనీసం 2 నెలల ముందు నుంచి డిస్కషన్ చేస్తూనే ఉంటారు పెద్దలు, కమిటీ కుర్రాళ్ళు. ఇంకా ఊరంతా కలిపి ఈ జాతరను అయితే జరిపిస్తారు. ఇక ఆర్కెస్ట్రా దగ్గర అయితే తీన్ మార్ చేస్తున్నారు. పైన సాంగ్స్ తో కింద డాన్సులు. నేనైతే బాణాసంచారాలు అన్ఎక్స్పెక్టెడ్ గా అలా వచ్చిన క్లిక్స్ అయితే షూట్ చేశాను. మల్లి పందిరిని, స్నేక్ అని ఇలా చాలా పెద్ద పెద్ద బాణాసంచారాలను అయితే కాల్చారు. కింద జరుగుతున్న ప్రోగ్రామ్స్ కి పైన బాణాసంచారాలకి వారేవా అనేటట్టుగా ఉంది. మేము తీర్థంలో చూడండి అటు ఇటు తిరుగుతూ ఉన్నాము మా వారు నేను.
ఇక ఇక్కడైతే బుర్రకథ జరుగుతుంది, కానీ ఫన్నీ కథ అనొచ్చు. ప్రోగ్రామ్ అయితే అలా ఉంది, తెగ నవ్వుకుంటున్నారు చుట్టూ ఉన్న వాళ్ళందరూని. వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జాతరలో ప్రోగ్రామ్స్ అయితే ఆర్కెస్ట్రా పెట్టారు, బుర్రకథ పెట్టారు, కోలాటం పెట్టారు. అదేంటో కానీ ఆ ప్రోగ్రామ్ పేరు అయితే తెలీదు. కత్తులు పట్టుకుని టిష్యూ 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 అని తిరుగుతున్నారు. మీకేమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈఆర్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర టెంపుల్ జరుగుతున్న జాతర మహోత్సవాన్ని కూడా తప్పకుండా నేను వీడియో అయితే షూట్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ఇదైతే మా కొత్తిల్లు, అప్పుడు కడుతున్నారు. ఇప్పుడు ఎలా ఉందనేది ఈఆర్ వీడియోలో అయితే చూసేద్దరుగాండ్రు. సో ఇక్కడ బాణాసంచారాలు అయితే ఇంకా అలా కాల్చుతూనే ఉన్నారు. జాతర మహోత్సవం స్టార్ట్ అయిన కాడ నుంచి అయ్యేంత వరకు బాణాసంచారాలు మొత్తం అలా కలుస్తూనే ఉన్నారు. ఆకాశంలో మిలమిల అయితే మెరిసిపోతున్నాయి. వావ్ అనేలా ఉన్నాయి. షాపింగ్ ఏం చేశాననేది వీడియో లాస్ట్లో చూపిస్తానన్నానుగా, చూసేయండి. మరి ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయను, మీరే చూసేయండి. ఇదండి ఈరోజు మరి ఎర్రవరం గ్రామంలో జరుగుతున్న శ్రీ శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి జాతర మహోత్సవాలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఏమండోయ్, మీకు ఒకటి చెప్పడం మర్చిపోయానండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. బాయ్.